Hi hello welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మనం టీ టైంలో స్నాక్స్గా తినే బన్స్ అండి. అవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చిన్నప్పుడు అయితే మార్నింగ్ లేవగానే టీలో బన్స్ ముంచుకొని తినేవాళ్ళమండి. మేమైతే చాలా ఇష్టపడి తినేవాళ్ళం. నాలాగే టీలో బన్స్ ముంచుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పటికీ నేను ఇలాగే తింటానండి. నాకు బన్స్ అంటే అంత ఇష్టం. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే టీలో బన్స్ ముంచుకొని తినేసి వెళ్ళిపోయేవాళ్ళం. ఇది తిన్న తర్వాత ఆకలి కూడా అయ్యేది కాదు. మొదటిసారిగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సేమ్ మనం బయట తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందో దానికంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. అందులో one spoon instant dry yeast తీసుకోవాలండి. నేనైతే ఆన్లైన్లో పర్చేస్ చేశాను. వన్ స్పూన్ ఈస్ట్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఈస్ట్ కిరాణా షాపులలో మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, కానీ మేము ఉన్న చోట నాకు దొరకలేదండి. అందుకే నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. ఇప్పుడు స్పూన్తో బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులో వన్ కప్పు పాలు పోసుకోవాలి. నేనైతే పచ్చి పాలే తీసుకుంటున్నానండి. పాలు పోసుకొని అందులో త్రీ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. బన్స్ ఎక్కువ స్వీట్గా ఉంటే బాగోదు కదండి, అందుకే త్రీ స్పూన్సే వేసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ అయినా వేసుకోవచ్చు, తక్కువ అయినా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న డ్రై ఈస్ట్ అనేది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టేయాలండి. ఈస్ట్ అనేది పొంగుతుంది. ఇప్పుడైతే పొంగిందండి, మీకు అయితే కనిపించట్లేదు, కొంచెం నురగలాగా వచ్చింది. తర్వాత అందులో స్టైనర్ పెట్టుకొని వన్ కప్పు మైదా పిండి వేసుకోవాలండి. మైదా వేసుకొని జల్లించుకోవాలి. ఉండలు లేకుండా జల్లించుకోవాలి. ఎక్కడైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా పోతాయి కదా. ఇలా మొత్తం జల్లించుకోవాలి. వన్ కప్పు పాలుకి టూ కప్స్ అయితే మైదా పిండి పడుతుందండి. Two two and half cup అయితే పడుతుంది మనకి. ఇప్పుడు కలుపుకోవాలండి. కలుపుకుంటే కొంచెం బాగా లూజ్గా అనిపించింది, అందుకే వన్ మళ్ళీ వన్ కప్పు వేసుకున్నాను. మొత్తం టూ కప్స్ అయితే పడుతుందండి పిండి మనకి.
మళ్ళీ జల్లించుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెం వేసుకుంటూ జల్లించుకున్నానండి. ఒకటేసారి వేసుకుంటే పిండి పడిపోతుందేమో అని కొంచెం కొంచెం వేసుకుంటూ జల్లించుకున్నాను. ఈ బన్స్ని మనం బయట తీసుకునే బదులు ఇంట్లో చేసుకొని పిల్లలకు పెడితే ఆ హ్యాపీనెస్ అనేది వేరేలా ఉంటుందండి. మన చేత్తో మనం చేసాం కాబట్టి ఆ ఫీల్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్పూన్తో కలుపుకోవాలండి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకున్న తర్వాత మళ్ళీ స్పూన్ తీసేసి హ్యాండ్తో బాగా కలుపుకోవాలి. పిండి అనేది మనకి కొంచెం లూజ్గానే ఉండాలండి. పిండి లూజ్గా ఉండడం ద్వారా మనకి బన్స్ అనేవి సాఫ్ట్గా స్పాంజీ లాగా వస్తాయండి. చాలా ఫ్లఫీగా కూడా వస్తాయి. మనం పిండిని చాలా బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి బన్స్ అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బన్స్ని చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ మీరే చేస్తారు. టేస్ట్ అంతా బాగుంటుంది. పిండి కొంచెం లూజ్గానే ఉండాలండి. మనం కలుపుకునేటప్పుడు ఇలా చేతికి అతుక్కున్నట్టే ఉండాలి. అలా ఉంటేనే బన్స్ అనేది సాఫ్ట్గా వస్తాయి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక తడి టవల్ తీసుకొని పైనుండి కప్పేయాలండి మనం. ఇప్పుడు ఒక వన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చేయాలి. వన్ అవర్ తర్వాత చూద్దామండి. టవల్ తీసి చూడండి, పిండి అయితే మనకి డబుల్ అయిపోయింది, బాగా పొంగింది. ఇలా పొంగితే మనకి పర్ఫెక్ట్గా బన్ బన్స్ అయితే వస్తాయండి. ఇప్పుడు ఒక చెక్కపీట తీసుకొని దాని మీద పొడిపిండి చల్లుకోవాలి. పొడిపిండి చల్లుకొని మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దను దాని మీద వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి బన్స్ అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఈ బన్స్ని మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అంత బాగోవండి. మనం బయట బన్స్ లాగా టేస్ట్ రావాలంటే మైదా పిండితో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండి చల్లి ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా ఒత్తుకోవాలండి. ఇలా ఇలా చేసుకోవాలండి. కిందకి చేసుకోవాలి మనం. ఇలా కిందకి ఇలా చేసుకోవడం ద్వారా మనకి క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి. వీడియోలో కనిపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. మనం ఇలా ఎంత బాగా చేసుకుంటే మనకి క్రాక్స్ అనేవి రావు. మొత్తం ఇలానే చేసుకోవాలండి. నాకైతే ఎయిట్ బాల్స్ వచ్చాయి నేను తీసుకున్న పిండికి. తర్వాత ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో మొత్తం ఆయిల్ రాసుకోవాలండి అంచులకి.
ఇలా ఆయిల్ రాసుకున్న తర్వాత అందులో అయితే మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దలను అందులో వేసుకోవాలండి. ఈ బన్స్ని మనం పిల్లలకి బయట తీసుకొని పెట్టే బదులు ఇంట్లో ఇలా చాలా సింపుల్గా చేసుకొని పెట్టడం చాలా హెల్తీ అండి. ఇలా మొత్తం నాలుగు వైపులా నాలుగు పిండి ముద్దలను వేసుకొని కింద పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేయాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద వెడల్పాటి గిన్నెను పెట్టుకోవాలి. అందులో ఒక స్టాండ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఈ పిండి ముద్దల మీద కొంచెం పాలు అనేది గ్రీస్ చేసుకోవాలండి. ఇలా గ్రీస్ చేసుకోవడం ద్వారా బన్స్ అనేవి మంచి కలర్లోకి వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇంకో టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి. ఇప్పుడైతే చూద్దాం, పిండి ముద్దలు డబుల్ సైజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నెను పెట్టుకున్నాం కదండి, దాన్ని టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. తర్వాత ఈ గిన్నె ఈ ఇడ్లీ పాత్రను అయితే అందులో వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో పెట్టి బేక్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. మళ్ళీ మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. తర్వాత ఇంకొక ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇది బేక్ అయ్యే వరకు అయితే ఇవైతే చాలా పర్ఫెక్ట్గా పొంగిపోయాయి. పైనుండి అయితే పాలతో గ్రీజ్ చేసుకుంటున్నాను కలర్ రావడానికి. ఇలా మొత్తం
గ్రీస్ చేసుకోవాలండి. ఇలా గ్రీస్ చేసుకోవడం వలన మంచి కలర్ వస్తుంది.
ఇప్పుడైతే మూత పెట్టుకొని సేమ్ మళ్ళీ థర్టీ మినిట్స్ బేక్ చేసుకోవాలండి. మధ్యలో ఒకసారి మూత తీసి చూడాలండి. ఇప్పుడైతే కొంచెం బేక్ అయిందండి. ఒక ట్వంటీ మినిట్స్ మధ్యలో చూసాను నేను, కొంచెం బేక్ అయింది. ఇంకొంచెం కలర్ రావాలి. మళ్ళీ మూత పెట్టేసి ఇంకో టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చాలా పర్ఫెక్ట్గా కలర్ వచ్చింది, బాగా బేక్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి తీసేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా మెత్తగా స్మూత్గా వచ్చాయండి, కానీ వేడివేడిగా ఉంది. ఇప్పుడు దీని మీద అయితే ఒక తడి టవల్ని కప్పేయాలండి చల్లారే వరకు. ఇలా ఇలా తడి టవల్ పెట్టడం ద్వారా బన్స్ అనేవి గట్టిగా కాకుండా మెత్తగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా మెత్తగా వచ్చాయండి. సేమ్ మనం బయట తీసుకున్న బన్స్ లాగానే ఉన్నాయి. చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా వచ్చాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, లోపల కూడా చాలా బాగా ఉడికింది, చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిందండి.
టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. చూడండి లోపల ఎంత బాగా పర్ఫెక్ట్గా బేక్ అయిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. బయట బన్స్ తీసుకునే బదులు మనం ఇంట్లో ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. బయట బన్స్ కంటే ఇంట్లో తయారు చేసుకున్న బన్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా బన్స్ అనేవి ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.